ఎట్లానా?
180.
దా.
180.
మూడు వచ్చి ఎట్లా పడింది నాకు? నూట
80.
తగ్గేదేం లేదా?
110 రూపాయలు ఉంది నా పేపర్ రేటు.
పేపర్లో ఎంత ఎత్తే అంతేనా?
అది పేపర్ రేటు పెరిగితే మా కోడి రేటు పెరిగినట్లు కదా మాకు.
ఇంకా మంచిదే కొడతావా?
నీ యా కోడి కావాలా?
బాయిలర్ కోడి, బాయిలర్.
బ్రాయిలర్ అంత సుగుణ చిన్న కోళ్ళు అవి.
అంటే బాయిలర్ అంటే?
పెద్ద కోళ్ళు అవి.
మా వాళ్ళు బాయిలరే తింటారు.
వాడు నడవంగా దొరుకుతాయి.
సుగుణాలంటే?
<laughs> యావక్క సుగుణ.
సుగుణాకి బాయిలర్కి తేడా చెప్పాలి కదన్నా.
మనకి ఐడియా లేదబ్బా.
చికెన్ సెంటర్ పెడతా కొడతాన్నావు మళ్ళా ఇంకా.
ఓనరమ్మ ఆడుంది.
ఓనరమ్మ కొట్టలే, నువ్వు కొడతా అంటే అడుగుతాన్నా చికెనా బాయిలరా అని.
నాకేనా అది?
కానా?
లావు కొడతావు.
ఆ?
లావు కొడతా అంటే నీకు.
సన్న కొట్టు. నాకైతే అంత ఇంతలా కొట్టద్దు నా, సన్న కొట్టు. ఓ.
సరే, వినపడింది.
నాకు పెద్ద పీసులు కొట్టినావు అనుకో తిన్ను మా వాళ్ళు ఎవరు. అది ఉడక సరిగ్గా.
ఎంత చిన్న కోళ్ళేనా, బ్రాయిలర్ కాదు, అన్ని చిన్నవే.
బాయిలరే కదా?
బ్రాయిలర్ చిన్నవి.
చిన్నదే. తింటే దీంట్లో పెద్దదిగానే ఉంటుందా?
పెద్దగానే ఉంటాయి.
అంటే అది బాగుంటుందా, ఇది బాగుంటుంది టేస్ట్?
ఇదే బాగుండేది.
అది
అది ఉడకదు.
ఉడకదా? మేము గ్యాస్ మీద పెడతాంలే. అవునా? గ్యాస్ మీద పెడతాంలే, ఉడికిస్తాము. మొన్నే ఒకటి సిలిండర్ ఎత్తకొచ్చిన కొత్తది. టేస్ట్ అది బాగుంటుంది.
అన్నీ బాగుంటాయి. ఇదే టేస్ట్ ఎక్కువ బాగుండేది.
ఇదే.
అది పెద్ద కూడా బ్రాయిలర్ నార నార ఉంటుంది.
బాయిలర్.
నార నార ఉంటుంది.
నారు నారు వస్తుంది.
రబ్బర్ ఉన్నట్లు ఉంటుంది. వేస్ట్ అది.
మళ్ళీ ఏంది, మళ్ళీ ఏంటి పెట్టినారు అది నాకు అర్థం కాలే.
తినేవాళ్ళు తింటారు.
మా వాళ్ళు బాయిలర్ కోడి, బ్రాయిలర్ కోడి బాగా తింటారు అనమాట. మా వాళ్ళు బాయిలర్ కోడి, బ్రాయిలర్ కోడి బాగా తింటారు అనమాట.
ఏం మాట్లాడుతున్నావురా?
సర్లే కానీ ఒక కేజీ పెట్టునా?
నా.
యాది పెడతావు?
నా.
యాది పెడతావు?
యా చూసుకో, నీకు యా కోడి బాగుంటే ఆ కోడి పెడతా.
నువ్వు యాది పెట్టాలనుకున్నావు?
నేను బాడీ పీస్ పెట్టాలనుకుంటా.
బాడీ తినరు మా వాళ్ళు.
లెగ్ చేస్తాలే.
ఎయ్. ఎన్ని లెగ్గులు?
రెండు వేసి మిగతా బాడీ చేస్తా. ఆ?
నాలుగు లెగ్గులు కావాలి నాకు.
నాలుగా?
ఆ.
ఏమక్క, నాలుగు లెగ్గులు అంటే ఎట్లా?
అంటే ఆయక్కన అడిగితే నేనా కొట్టించుకున్నాను ఆయక్కన.
ఆ అక్క ఉమ్మంటే కొడతాం మేము అట్లా.
నాకు ఇంకా ఆరు లెగ్గులు అడుగుతా, ఆరు కొడతావా కొట్టావా అంతే. కాదు, నా ఆయక్కి ఇస్తానా డబ్బులు నేను ఇస్తానా?
నా, నా.
ఓ నాలుగు కొడతావా?
నాలుగా?
ఆ రెండు, ఆ కాళ్ళు అవి రెండు. అదేంది అట్లుంది?
అట్లుందంటే నేనేం చేయాలా? కోడి అట్లుంది అది.
మళ్ళీ ఈ కోడి బాగుంది, అది ఏం అట్లుందినా?
నాకు రెండు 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 లెగ్గులు కాదు, రెండు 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 లెగ్గులు కాదు, ఒకటి చెప్పేది విను.
తలకాయ తినద్దు నాకే. నాకే తలకాయ తినద్దు. నాకే తలకాయ తినద్దు.
రెండు లెగ్గులు రెండు కాళ్ళు, రెండు లెగ్గులు రెండు కాళ్ళు
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
కొట్టించాయి నాలుగు. కాదు, ఏంటికి తీసేసినావు నాది?
యాది ముడ్డి వద్దా?
అదేంటికి తీసేసినావు? కాళ్ళు అన్నా ఎందుకు తీసేసినావు నువ్వు? నువ్వు అడగాల కదా నాకు.
ఇంకా మళ్ళా మీ నాయన వచ్చి ఇస్తాడు.
ఇంకా రెండు కొట్టు.
ఇంకా రెండు లెగ్గులేలా?
ఉందా?
ఇంకా రెండు లెగ్గులు
రెండు లెగ్గులు రెండు కాళ్ళు. ఆ కాళ్ళు కానీ తీసేస్తావు కదనా? ఆ రెండు కాళ్ళు ఆ లెగ్గులు రెండు పెట్టున్నా.
తూకంలో చేయాలా?
మళ్ళీ ఊరికే నీకు అడిగిరా ఊరికే ఏమన్నా
అక్క తూకంలో చేస్తానక్క.
అంత మళ్ళా తీసేస్తా దాన్ని. కాదు తినేవాడిని నేనైతే నీకే నేనా?
510.
ఇంకా ఇంకా చెప్పు ఇంకా.
ఇంకా ఈ రెండు లెగ్గులే కాదు, అంతా లెగ్గులే కొడతావే.
లెగ్గులు
ఆడ రెండు లెగ్గులు వేసినా మళ్ళా రెండు లెగ్గులు వేస్తాను.
6 లెగ్గులు కావాలన్నావు కదప్ప నువ్వు.
మెత్తకండ అయినా మెత్తకండ అయినా పీసే మంచి కండ.
అరే ఏంట్రా ఇది?
10 మళ్ళీ వచ్చింది. ఇంకా నాకే 30 రూపాయలు.
ఆ రెట్టలు తీసే రెట్టలు,
పశా
మెడకాయ తీసే, మెడకాయ తీ, నా మెడకాయ.
ఆ నాటుకోళ్ళు తీసుకో.
ఇదే ఎలా
ఏ స్కిన్ ఎత్తావే మళ్ళా నువ్వు?
నిన్ను ఏమంటావు?
నేనేమండి నా స్కిన్ తీసేనా, నువ్వెందుకు స్కిన్ ఎత్తావు?
నాకే తరకాలు తినద్దు అన్నా, ఎంత చెప్పనా? నాకే తరకాలు తినద్దు అన్నా, ఎంత చెప్పనా?
మండుతున్నట్టుంది.
అయ్యి ఎవరి మంచి ఏందక్క ఏంది నా
నా పెట్టిందని అక్కడ ఆ పిల్లోడు అడిగింది ఇవ్వు
కేజీనా? బాడినా లెగ్గానా?
నువ్వు ఫస్ట్ వచ్చిన వాళ్ళు నేను కొట్టుకోకుండా
బాబు. ఆ పిల్లోడు అడిగింది నాన్న అక్కడ ఆ పిల్లోని పంపివా?
స్కిన్ ఏమన్నానా తీయమన్నానా అంటే నాకే
మళ్ళీ నువ్వు వేస్తాను మళ్ళీ కాదా? దాని ఇంకా రెండు ఏవి కాళ్ళు వెయ్యి, రెండు వేయి ఫస్ట్, రెండు వేయి ఫస్ట్.
వేస్తాలే, టెన్షన్ పడదు. చాలా ఉంటాయి ఇక్కడ కింద.
తూకంకే ఎన్ని కేజీలు వచ్చింది? 2 కేజీలు వచ్చిందా?
2 కేజీలు వచ్చింది.
ఇంకొక అర్ధ కేజీ రాళ్ళ కాళ్ళు వేయి, రెండు కాళ్ళు వెయ్యి.
ఎలా
వెయ్యి సరిపోయిందా?
లేదా?
లివర్ వేయలేదా?
ఎవరు లేదా?
లివర్ లేదంటే నాకు వద్దున్నా, లివర్ లేదంటే నాకు వద్దున్నా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఓ లివర్ లేదంటకు, లివర్ లేదంట నాకు వద్దు.
ఆయన చికెన్ చేసిర్రంట. గోములు ఉన్నాయేమో తెచ్చినారు.
ఏ భాషాబాయ్
నిజంగా వద్దునా లివర్ లేకుంటే? లివర్ లేస్తావా?
ఏం చేస్తావు?
గపద స స గపద పద.
గ పద స స స గ పద పద.
తిరిగి కొడతావా?
కేజీ 200.
లివర్లు జాన్ ఉండపా.
ఎన్ని లివర్లు వేస్తావు?
ఎన్ని కావాలంటే అన్ని వేస్తా.
4 లెగ్గులకి 4 లివర్లు.
వెనక్కేసేయి తూకం, అదే దాంట్లోనే వెయ్యి. అవి తీసి చెప్తా, అది తీసేసేయి. ఆ కాళ్ళు తీసేసి ఆ బాడీ పీస్ది, బాడీ పీస్ది ఈ లెగ్గు పెట్టు.
సర్లేనా, మళ్ళీ వస్తాను.
మళ్ళా రాపా.
సర్లేనా, మళ్ళీ వస్తాను.
మళ్ళా రాపా. కేజీ కొట్టినా లెగ్.
కాదు, లివర్లు ఎన్ని ఇస్తావునా? ఉన్నాయా లివర్లు? మళ్ళీ వస్తాను. నా లివర్లు వేసి కొట్టేసి పెట్టిందన్నా. ఫోన్పే ఉందా? ఫోన్పే?
పలుకున్నానా?
నో.
నూరు పలుకు.
ఫోన్పే, ఫోన్పే కా, ఫోన్పే ఉందా?
కొడుకు ఉంది పో.
ఉండదు.
ఏది?
250. నా 250. ఏం చేస్తావు?
నా లివర్లు కొట్టినావా?
పలుకు నూరు.
ఆ మంచి మాట్లాడలేదు అక్క, నేను కొట్టను ఫోన్. నాకు సంబంధమే లేదు, నాకు అవసరమే లేదు ఇచ్చి.